ఏమైనా చిన్న తలంపు, బలహీనమైన తలంపు వచ్చిందంటే వెంటనే ఉపవాసం ఉండి దానిని మనం చంపేయాలి, ఆలోచన చంపేయాలి. లేకపోతే అది మనల్ని చంపేస్తుంది. కనుక మనం ఆలోచనలు చంపేయాలి. ఆలోచన చంపినప్పుడు దేవుడు మనల్ని బ్రతికిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యవనస్తులు దేవునికి వ్యతిరేకంగా ఉన్నారు. రెండు, విశ్వాసులకు వ్యతిరేకంగా ఉన్నారు. మూడు, దేవుని చిత్తం చేయట్లా, అమ్మా నాన్న మాట వినే పరిస్థితి లేదు, దైవ సేవకుడి మాట వినే పరిస్థితి లేదు. అందును బట్టి వీరికి అపజయమే తప్ప విజయం అనేది రాట్లా. ఆ సంగతి వీళ్ళకి గ్రహింపు లేదు. ఇప్పుడు నేను చివరి మాట చెప్పేసి ముగిస్తాను. అదేంటంటే, అరే మనం వెళ్తే యుద్ధంలో మనం మన జీవనంలో ఓడిపోయాం కదా, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మందిరంలో దేవుని మందసం ఉంది, దాన్ని తీసుకొచ్చి ఎదురు పెడితే మన దేవుడు మన పక్షాన్ని జయమిస్తారు అని రాయబడింది. దేవునికి స్తోత్రం. మందసం వచ్చినప్పుడు దేవుడు మందసంలో ఉండి జయమిచ్చే మాట నిజమే, కానీ దేవుని మాట వినని వాళ్ళకు కాదు.